Hi hello friends, welcome to Suji's VR Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము నిల్వ పచ్చడి. సో మనకి మ్యాంగోస్ అనేవి ఇదే సీజన్లో దొరుకుతాయి కాబట్టి మనం ఇప్పుడే ఆవకాయ పచ్చడి పెట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నేను ముక్కల పచ్చడి కాదండి, మామిడికాయ తురుముతో ఇక్కడ పచ్చడి అయితే పట్టేసుకున్నాం. ఫస్ట్ నేనైతే పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఇలాగా దీనిపైన ఉన్న తొక్కంతా మనం ఇలా రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా రిమూవ్ చేసేసుకొని మనం ఇక్కడ పక్కన పెట్టేసుకోవాలండి. సో మనం ఎన్నైతే తీసుకున్నామో అన్ని మ్యాంగోస్ పచ్చివి తీసుకోండి. సో పచ్చివి తీసుకుంటే మనకి పచ్చడి అనేది ఎక్కువ కాలం నిలువ ఉంటుంది. సో ఇక్కడైతే నేను మ్యాంగోస్ అయితే తీసేసుకున్నాను. దీన్ని అయితే మనం ఇప్పుడు నీట్గా చెక్కుకోవాలి రెండు మ్యాంగోస్. సో ఇలా మనం నీట్గా చెక్కుకొని తురుము అనేది పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా. సో మనం రెండు అలాగా తురుముకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇది ఎంత ఉందో కొలుచుకుందాం ఒకసారి. సో మనం ఒక గ్లాస్ లాంటిది తీసుకొని, ఫస్ట్ నేను ఇక్కడ గ్లాస్ లాంటి దాంతో కొలుచుకుంటున్నాను. బాగా నొక్కి నొక్కి పెట్టొద్దు, ఇలా పై పైన ఇలా పెట్టేసుకొని ఎంత ఉందో కొలుచుకుందాం. ఇక్కడ మనం కారం ఉప్పు వేసుకోవడానికి సరిపోతుంది కదా. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు మెంతులు తీసుకుంటున్నానండి. సో మనకి ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత హాఫ్ స్పూన్ మెంతులు తీసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి 1 స్పూన్ వరకు ఆవాలు అనేవి తీసుకోవాలి. మెంతులు తక్కువగా తీసుకోవాలండి. సో ఇక్కడ మనకి కొంచెమే కాబట్టి తురుము ఇలా కొంచెం కొంచెం తీసుకొని, ఆవు పిండి మెంతి పిండి లేదు కాబట్టి దాన్ని మిక్సీ పట్టేసుకోవడానికి ఫస్ట్ ఈ రెండింటిని ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం మామిడికాయ తురుము కొలుచుకున్నాం కదా, 3 గ్లాసులు అయింది. 3 గ్లాసులకి మనము కారం ఎంత వేయాలి అంటే అందులో 25% అంటే గ్లాస్ కంటే తక్కువ వేసుకోవాలి. మనం కారం ఎంతైతే వేస్తామో సాల్ట్ కూడా అంతే వేసుకోవాలండి. కల్లుప్పు అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో ఆ మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ ఆవాలు మెంతులు ఏదైతే మిక్సీ పట్టుకున్నానో ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని మిక్సీ పట్టేసుకొని ఇందులోకి వేసుకున్నాను. సో ఇలా వేసేసుకున్న తర్వాత చూసారు కదా. సో ఇక్కడ సాల్ట్ అనేది నేను సేమ్ కారం అంత తీసుకోలేదండి, కొంచెం తగ్గించుకున్నాను. ఎందుకంటే తర్వాత ఏదైనా ఎక్కువ అయిద్దేమో అని చెప్పేసి తక్కువైనా మనం కలుపుకోవచ్చు. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకొని ఇదంతా మనం మొత్తం కలిసేంత వరకు మామిడికాయ తురుమి కారం ఉప్పు మొత్తం పట్టేలాగా బాగా నీట్గా కలిపేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా మనకి ఉప్పు అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి ఇలా నీట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ దీని తాలింపు కోసం మళ్ళీ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుంటున్నాను. ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత మనం ఇక్కడ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ కూడా మనం సో ఇక్కడ మనం 3 గ్లాసుల వరకు ఉంది కాబట్టి మామిడికాయ తురుము 3 గ్లాసులు ఉంది కాబట్టి మనం నూనె అందులో హాఫ్ వేసుకోవాలి. 1.5 గ్లాసులు నేను ఇక్కడ వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం హీట్ అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసేసుకుందాం ఈ తాలింపులోకి. సో ఇవి మనకి బాగా హీట్ అయిపోవాలి. సో లో ఫ్లేమ్లో ఉంచుకోండి. లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తాలింపులో వేసేసుకోవచ్చు. నేనైతే తక్కువగా వేసుకుంటున్నాను, మీరు ఎక్కువ చేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు చితక కొట్టుకొని ఇలా వేసుకోవాలి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. సో కరివేపాకు కూడా మీరు కొంచెం ఎక్కువగానే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తక్కువగానే వేసాను, ఎవరు తినరు అని చెప్పేసి. సో ఇక్కడైతే మనకి ఫ్రై అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసి మనం ఏదైతే ముందుగా కలిపి పెట్టేసుకున్నామో అందులోకి ఈ తాలింపు అంతా ఆయిల్తో సహా మొత్తం నీట్గా పోసేసుకోవాలి. నీట్గా పోసేసుకున్న తర్వాత ఈ పచ్చడిని మనం నీట్గా కలిపేసుకోవాలండి. మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఫస్ట్ అయితే మనకి పై పైనే ఉంది కదా ఆయిల్, నీట్గా మొత్తం కలుపుకుంటే నీట్గా కలిసిపోతుంది అనమాట ఆయిల్ అనేది. మనకి పచ్చడిలో ఆయిల్ అనేది ఎక్కువగా ఉండాలి, అప్పుడే మనకి ఈ పచ్చడి అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. మనం ఒక నైట్ ఆగిన తర్వాత చూస్తే కనుక పచ్చడి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. బాయ్.